తురకపాలెంలో జ్వరాల సమస్య ఇప్పుడు రాష్ట్రాన్ని మొత్తం వణికిస్తోంది. అయితే ఇక్కడ ప్రధానంగా రాజకీయం చేసే వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, అక్కడ అధికారుల కొన్ని శాఖల నిర్లక్ష్యాన్ని కూడా ఎత్తి చూపిస్తున్నారు. దాదాపుగా పదుల సంఖ్యలో మరణాలు సంభవించినా సరే కనీసం దాన్ని పట్టించుకోకపోవడం, మా శాఖకు ఇంతవరకు ఎలాంటి ఫిర్యాదు అందలేదు, ఆ వైరస్ మీద ఎలాంటి సమాచారం లేదు అని చెప్పి వైద్య శాఖ చెప్పడం. ఇదే కనుక జగన్మోహన్ రెడ్డి హయాంలో జరుగుంటే, జగన్మోహన్ రెడ్డి హయాంలో చిన్న చిన్న దానికే అప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న విడదల రజనీని లేదంటూ ఇంకొకళ్ళని రాజీనామాలు చేస్తారా, వీళ్ళని బర్తరఫ్ చేయండి అనే డిమాండ్లు చేసేవారు. మరి ఇప్పుడు ఇక్కడ పదుల సంఖ్యలో దాదాపు వీళ్ళు 43 మంది అని రాస్తారు, వాళ్ళు 38 మంది అని రాస్తారు, ఒకళ్ళు 22 మంది అని రాస్తారు. ఒక లెక్క అయితే కరెక్ట్గా తెలియదు. 40కి పైగా మరణాలు అయితే జరిగినాయి, అది కూడా ఒకే గ్రామంలో. అక్కడ పారిశుద్ధ్య లోపం, సరిగ్గా ప్రజలకు అవగాహన కల్పించకపోవడం, ఇమీడియట్గా వైద్య శాఖ స్పందించకపోవడం, సరైన వైద్యం అందకపోవడం, దీంతో కుటుంబాలు మొత్తం రోడ్డున పడ్డాయి ఒక రకంగా. ఇటువంటి నిర్లక్ష్యం ఇప్పుడు ఎవరి బాధ్యత? వైద్య ఆరోగ్య శాఖ బాధ్యత, లేదంటే అక్కడ పంచాయతీ రాజ్ శాఖ బాధ్యత? రోడ్లు సరిగ్గా లేవట, అక్కడ దగ్గరలో క్వారీ ఉందట, ఆ గుంతలు పడిపోయిన దాంట్లో ఏళ్ల తరబడి నీళ్లు నిలవ ఉంటున్నాయట, అది భూగర్భ జలాల్లో కలిసిపోయి మళ్ళీ వాటినే తాగునీటిగా ఉపయోగిస్తున్నారట. ఇన్ని లోపాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఏ ఏ శాఖల్ని బాధ్యులుగా చేసి ఏ శాఖ మంత్రులు రాజీనామా చేయాలి, ఏ శాఖ మంత్రులను బర్తరఫ్ చేయాలి? ఇంకా ఇప్పుడు ప్రతిపక్షం ఇలాంటి డిమాండ్లు చేయట్లేదు. అదే తెలుగుదేశం పార్టీయో Janasena బీజేపీయో వీళ్ళ కనుక ప్రతిపక్షంలో ఉండుంటే, వైసీపీ అధికారంలో ఉండుంటే ఈ పాటికి ఏకంగా ఆ వైద్య శాఖ మంత్రిని రాజీనామా చేయాలని డిమాండ్, ఏకంగా ముఖ్యమంత్రిని కూడా రాజీనామా చేసేయాలని చెప్తారు. ఎందుకంటే అమరావతి ప్రాంతానికి కోతవేడు దూరంలో, లేదంటే తాడేపల్లి తన నివాసానికి కోతవేడు దూరంలో ఉంది తురకపాలెం. అక్కడ జరుగుతున్నా సరే పట్టించుకోలేదు, ముద్దు నిద్రలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం చేసి ఉండేవారు. కాకపోతే వైసీపీ ప్రతిపక్షాలు అలాంటి ప్రచారాలు చేయట్లేదు. కానీ దాని మీద వైద్య ఆరోగ్య శాఖ నిన్న ఆయన మంత్రి గారు చెప్తున్నది ఏంటి, మా శాఖకు సమాచారం లేదు దీని మీద ఇంతవరకు, ఇప్పుడు పరిశీలిస్తున్నాం, ఇప్పుడు వైద్య బృందాలను పంపించాం అనేది తాజాగా. బ్యాక్టీరియా మీద ఎలాంటి సమాచారం లేదట. కలుషిత నీరు అంటూ తురకపాలెంలో మరణాలకు రకరకాల కారణాలు చెప్తున్నారు. అసలు ఎలాంటి బ్యాక్టీరియా అనేది అంతు చిక్కలేదు, మెలియోడోసిస్ మీద సమాచారం లేదు, ఈ బ్యాక్టీరియా ఉన్నట్లు వార్తలు వచ్చిన రక్త నమూనాల పరీక్ష ఫలితాల్లో అలాంటిదేమీ కనిపించలేదు అంటూ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ నిన్న ప్రకటన చేశారు. ఇవాళ వేళ పేపర్లోనే రాసింది ఏంటి, ఈనాడును ఆంధ్రజ్యోతి పేపర్లు వేసింది, అది మెలియాయిడోసిస్సే అని నిర్ధారణకు వచ్చారు అనేది రెండు పేపర్లోనే రాశారే, రెండు పేపర్లు రాశారు. తురకపాలెంలో హెల్త్ ఎమర్జెన్సీ విధిస్తున్నారు అనేది ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఈనాడులో వచ్చింది. ఇక్కడ మంత్రి గారేమో మాకు అసలు సమాచారమే లేదు, ఆ బ్యాక్టీరియానే నిర్ధారణ లేదు అని చెప్తారు. అంటే ఎవరిని మాయ చేస్తారు, ఎవరు తప్పించుకునే ధోరణి ఇక్కడ? ముందు ఆ సంబంధిత శాఖ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ముందు గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి కేసులు వచ్చినప్పుడే, మొదటి కేసు నమోదైనప్పుడే అలర్ట్ అవ్వాలి. ఏ ప్రాంతం నుంచి వచ్చింది అనేది అక్కడ ఇమీడియట్గా వైద్య సిబ్బందిని, వైద్య బృందాలను అక్కడ పంపించుండుంటే, ఇమీడియట్గా అక్కడ అందరికీ ఇప్పుడు చేసిన పరీక్షలు అప్పుడే చేసి ఉండుంటే ఈ స్థాయిలో మరణాలు సంభవించుండేవి కాదు. ఒక గ్రామంలో ఈ స్థాయిలో మరణాలు వస్తున్నాయంటే ఇప్పుడు మాట్లాడుతున్నారు దాని మీద, ఇప్పుడు బృందాలు పరుగులు తీస్తున్నాయి. జరగాల్సిన నష్టం జరిగిపోయింది, చనిపోవాల్సిన వాళ్ళు చనిపోయారు, ఇప్పటికే పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. ఇప్పుడు మళ్ళీ దీని మీద మాకు అసలు దీని మీద నిజంగా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామాలు చేయాలి. ఆ శాఖ మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాకు తెలియదని చెప్పడం కంటే ముందు ఇమీడియట్గా కింద స్థాయి అధికారులను సస్పెండ్ చేయాలి. లేదు అంటే తమ వల్ల ఇన్ని ప్రాణాలు కోల్పోయినాయి తమ నిర్లక్ష్యం వల్ల అనేది. ఎందుకంటే వీళ్ళ ప్రతిపక్షంలో ఉండుంటే ఏం చేద్దరు, ఏం డిమాండ్ చేద్దరు? వీళ్ళ ప్రతిపక్షంలో ఉండుంటే ఆ శాఖ మంత్రిని రాజీనామా చేయమని అడుగుండేవారా కాదా? ఆ శాఖ మంత్రిని బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేసి ఉండేవారా కాదా అని ఆలోచించుకొని వాళ్ళకి వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేయాలి అనేది ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.